నాయుడుపేట పట్టణంలోని ఓ కళ్యాణ మండపంలో జరిగిన కార్యకర్తల అభినందన సభలో సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు వెన్నంటి నిలిచిన ప్రతి కార్యకర్త అభినందనీయుడని కొనియాడారు. పార్టీ కోసం అంకితభావంతో పనిచేసే వారికి భవిష్యత్తులో తగిన గుర్తింపు మరియు ప్రోత్సాహం ఉంటుందని ఆమె హామీ ఇచ్చారు. ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో కార్యకర్తలు కీలక భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. అనంతరం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ప్రతిభ కనబరిచిన 32 మంది కార్యకర్తలను ఎమ్మెల్యే శాలువాలతో ఘనంగా సన్మానించి ప్రశంసా పత్రాలను అందజేశారు.
మీ అందరికీ తెలుసు, గతంలో వైసీపీ ప్రభుత్వం ఒక ఛాన్స్ అని రాష్ట్రం అంతా కూడా 154 సీట్లు గెలిచారు. కానీ ఆ 154 సీట్లని ఈరోజు 11 సీట్లకు చేసి ఈరోజు కూటమి ప్రభుత్వం 164 సీట్లు గెలిచిందంటే దానికి ముఖ్య కారణం మన యువ నాయకులు నారా లోకేష్ గారు యువగళం పేరుతో అన్ని రాష్ట్రం అంతా కూడా అన్ని నియోజకవర్గాలు తిరిగి నాయకుల్ని కూడా బయటకు తీసుకొచ్చి ఈరోజు ఇంత మెజారిటీ, అంటే గతంలో 64 ఓట్ల మెజారిటీని కాదని ఈరోజు నాకు 30,000 సీట్లు 30,000 మెజారిటీ వచ్చిందంటే దానికి కారణం మా నాన్నగారు శ్రీ నెలవల సుబ్రహ్మణ్యం గారిని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇందుకు మీ తరపున సూళ్లూరుపేట నియోజకవర్గ నాయకులు, కార్యకర్తల తరపున, అలాగే నా తరపున కూడా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఆ రోజు కార్యకర్తల్ని బయటికి తీసుకురావడమే కాకుండా తర్వాత కూడా ఎలక్షన్స్ అప్పుడు గెలవడానికి, వాళ్ళతో పోటీ పడడానికి మన వైసీపీలో ఉన్న ఎవరైతే నిస్సహాయ స్థితిలో ఉన్న వైసీపీ నాయకుల్ని వాళ్ళందరినీ కూడా తెలుగుదేశం పార్టీలోకి చేర్చి పార్టీని బలోపేతం చేసి ఈరోజు అందరం కూడా కలిసి పనిచేస్తేనే ఈరోజు మనకి ఇంత మెజారిటీ వచ్చింది. దానికి అందరినీ కూడా కన్విన్స్ చేసి ఆయన ఒక భరోసా ఇవ్వడంతోనే అందరూ వైసీపీ ప్రభుత్వం వదిలి ఈరోజు మన పార్టీలోకి చేరి అందరూ కూడా కలిసి పనిచేశారు. ఆ రోజే కాకుండా ఇప్పుడు కూడా పార్టీలో నాయకుల్ని ఎవరైతే తెలుగుదేశం సీనియర్ నాయకులు గతంలో ప్రభుత్వాన్ని వదిలేసి వెళ్ళారో వాళ్ళందరినీ కూడా ఈరోజు కన్విన్స్ చేసి ఈరోజు ఇన్ని చేరికలు మన ప్రభుత్వానికి, మన తెలుగుదేశానికి తీసుకొచ్చి ఆ పార్టీని పూర్తిగా బలహీనం చేసి మన పార్టీని బలోపేతం చేసుకోవడానికే ఈ చేరికలన్నీ చేస్తున్నారు మా నాన్నగారు. ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే.
ఆయనే రామకృష్ణరాజు గారు. మరి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ పెళ్లకూరు మండల నాయకులతో సఖ్యతగా ఉండి మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తానని చెప్పని మన నాయకులకు వాగ్దానం చేసిన వ్యక్తి మన కొండూరు రామకృష్ణరాజు గారు. మరి ఆయన అనేక పర్యాలు ఈ నాయుడుపేట పట్టణంలో కౌన్సిల్ని ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ నిలబెట్టి గెలిపించడం కూడా జరిగింది. మరి ఈరోజు ఆయన చేరిక సందర్భంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, గత 2 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ కాడిని పక్కన పడేస్తే ఎమ్మెల్యే గారి కోరిక మేరకు, నా కోరిక మేరకు ఆయన భుజాన్ని రాజేష్ వాళ్ళ సొంత ఎలక్షన్గా భావించి మా చెల్లెలు గెలవాలా, ఆమె ఏ విధంగా అయినా గెలిపించాలా, మా నాయన అనవసరంగా తీసుకొచ్చి డాక్టర్గా పనిచేస్తున్నామని తీసుకొచ్చేసాడు, మరి ఆమె ఎట్టి పరిస్థితుల్లో గెలిపించి తీరాలని వాళ్ళిద్దరూ కంకణం కట్టుకొని తిరిగారు. మరి అలాంటి రఫీ గారిని కూడా సమితి స్థానంలో మనం చూడాల్సిన అవసరం ఉందని చెప్పని కూడా మీకు అందరికీ నేను మనవి చేస్తాను.